హలో అండి అందరికీ, welcome to my channel. Present full ట్రెండింగ్లో ఉన్న కారుకలి, అదేనండి కరుంగలి మాల గురించి. దాని అసలు పేరు కారుకలి. సరే, ఇది ఎంత ట్రెండింగ్లో ఉందంటే సెలబ్రిటీలు అయిన పవన్ కళ్యాణ్, ధనుష్ లాంటి వారు అందరూ వేసుకోవడంతో బాగా ప్రాచుర్యంలోకి రావడం జరిగింది. అయితే ఇది ఇప్పుడు ఏదో కొత్తగా వచ్చినదైతే కాదండి, అది ఒక వందల సంవత్సరాల నుండి ప్రాచుర్యంలో ఉంది. ఇది ఎక్కువగా తమిళనాడులోని పాతాళ శంభు మురుగన్ టెంపుల్లో ఇస్తారు. కారుకలి మొక్క అంటే జమ్మి చెట్టు కలప నుండి పూసలు తయారు చేస్తారు. అయితే ఇప్పుడు ఇది అందరికీ ఉన్న సహజమైన డౌట్స్ ఏమిటంటే అసలు ఏది ఒరిజినల్ ఏది నకిలీ, ఎందుకంటే మార్కెట్లో ఫుల్గా నకిలీ మాలలు రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనం ఇది ఒరిజినల్ అని ఎలా తెలుసుకోవాలో చూద్దాం. నేను తమిళనాడు పాతాళ శంభు మురుగన్ టెంపుల్ నుంచి తెప్పించడం జరిగిందండి. ముందుగా మనం ఒక టిన్లో వాటర్ తీసుకోవాలి, అందులో ఈ మాలను వేసుకోవాలి. అది ఒరిజినల్ అయితే మునిగిపోతుంది. అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వడం జరుగుతుంది, లైట్ రెడ్డిష్ కలర్లోకి మారాలి. అయితే అది అందరూ చెప్పినట్లు ఒక 10 to 20 మినిట్స్లో అయితే రాదు. మినిమం ఒక 8 అవర్స్ ఆ నీటిలో ఉంచితే కనుక వాటర్ కలర్ మారటం జరుగుతుంది. అలా మారితే అది ఒరిజినల్ అని పక్కా తెలుస్తుంది. అలాగే వాటర్ కూడా మంచి స్మెల్ రావడం జరుగుతుంది. ఇలా ఈ కారుకలి అదే కరుంగలి మాలను చెక్ చేసుకునే విధానం అండి. చివరిగా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.